Hi everyone, welcome back to Bezawada Bhama vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మీరు ఎలా ఉన్నారు అన్నది ఇప్పుడైతే చెప్పలేరు కాబట్టి నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈరోజు అయితే నేను ICE CREAM తిందామని చెప్పి మై ఫ్రోయో ల్యాండ్కి అయితే వచ్చేసాను. సో ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, ICE CREAM బాగా అందరికీ తినాలనిపిస్తుంది. సో నేను కూడా అందుకే వచ్చాను. బట్ ఇక్కడ ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా ఐస్ క్రీమ్స్ అక్కడ ఉన్న ఫ్లేవర్స్ మనం చూస్ చేసుకొని అయితే తీసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే ICE CREAM మనకు నచ్చిన ఫ్లేవర్స్తో, మనకు నచ్చిన టాపింగ్స్తో మనమే తయారు చేసుకొని అయితే తినచ్చు. సో అదేంటో ఎలాగో మీకు కూడా అయితే చూపించేస్తాను. Let's go. So guys, ఇప్పుడు ఏంటంటే సీను నేను ICE CREAM challenge అయిపోతున్నాం.
శత్రువులు ఎక్కడో ఉండర్రా, చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
ఇదిగోండి ఇక్కడ ఈ కప్స్ అయితే ఉన్నాయి కదా, సో ఇవైతే తీసుకొని మనం ఇందులోనే తీసుకోవాలి ఐస్ క్రీము. ఎంత కావాలంటే అంత ఈ కప్స్లోనే తీసుకోవాలి. సో మినిమం అయితే 100 గ్రామ్స్ ఉండాలంట. సో మనమైతే ఇగోండి ఇక్కడ ఫ్లేవర్స్ ఉన్నాయి కదా, cake butter and chocolate cake, cotton candy, lavender cheese cake, strawberries and cream, pink guava, mango pina colada, ఏంటిది
అంటే అది
pineapple flavour, okay, blackberry passion fruit, ఇవన్నీ ఫ్లేవర్స్ అన్నమాట. సో ఓకే, ఇక్కడైతే మిషన్స్ ఉన్నాయి కదా, ఈ మిషన్స్లో నుంచి ICE CREAM వస్తుంది. సో ఇదేంటంటే ఇటు సైడ్ది ఈ ఫ్లేవర్ వస్తుంది, ఓకే, ఇటు సైడ్ది ఈ ఫ్లేవర్ వస్తుంది. ఇది మిడిల్లో ఉంది కదా, ఇది వచ్చి మిక్స్డ్ అనమాట, రెండు కలిపి మిక్స్ అయ్యి వస్తుంది ఇందులో నుంచి. ఓకే, ఇది ఇవన్నీ కూడా సేమ్ అంతే, ఇలా 3 అయితే ఉంటాయి. ఇటు సైడ్ది ఇది, ఇటు సైడ్ది ఈ ఫ్లేవర్, ఇటు సైడ్ది అయితే మిక్స్డ్. ఓకే, మనమైతే స్టార్ట్ చేసేద్దాం. సో ఇగో చూసారు ఇక్కడ పర్ గ్రామ్ వచ్చి 1.25 రూపీస్. ఓకే, సెల్ఫ్ సర్వీస్ అంటే మనమే తీసుకోవాలి. మేక్ your mix, మనమే మిక్స్ చేసుకోవాలి. సో ఏం తీసుకుందాం? చాక్లెట్ కేక్, అబ్బా నాకు చాలా ఇష్టం. ఇంకా బ్లాక్బెర్రీ కూడా ఉంది, బట్ చాక్లెట్ కేకే తీసుకుందాం. రెడ్ బెల్. సరే, నేను ఫస్ట్ ఈ రెండు కలిపి అయితే మిక్స్ తీసుకుంటున్నాను. ఓకే చాలు ఇది. ఓకే, ఇలా తీసుకున్నా. నెక్స్ట్ వచ్చే ఇది తీసుకుందాం, బ్లాక్బెర్రీ ఫ్రూట్. ఓకే, Okay guys, wow, 2 flavours అయితే తీసుకున్నాం. నెక్స్ట్ అయితే టాపింగ్స్ చేసుకుందాము మనకు నచ్చిన ఫ్లేవర్తో. జున్నుకి అయితే చాక్లెట్ చిప్స్ అలాంటివి అయితే బాగా ఇష్టపడతాడు కాబట్టి సో మనం అయితే ఇక్కడికి వచ్చేద్దాం. ఇక్కడైతే టాపింగ్స్ అనేవి ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ టాపింగ్స్ అయితే ఉంటాయి. ఇదిగోండి, ఇది వైట్ చాక్లెట్ అండ్ ఇది oats chips, butterscotch chips, Gems కూడా ఉన్నాయి. జెమ్స్, ఇవి choco bites, crunch, rainbow sprinkles అన్నీ ఉన్నాయి కదా. సో వీటిలో అయితే ఒకటి చూద్దాం. ఇదేదో కలర్ఫుల్గా ఉంది. ఈ చిప్స్ అయితే ట్రై చేద్దాం. ఈ చిప్స్ అయితే ట్రై చేస్తాను. వావ్, చూస్తుంటేనే చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఓకే, నెక్స్ట్ జెమ్స్ వేద్దాం జున్ను కోసం ఒక 2 జెమ్స్. నెక్స్ట్ వైట్ చాక్లెట్ వేద్దామా? వైట్ చాక్లెట్ జున్ను నీకు వైట్ చాక్లెట్, వైట్ చాక్లెట్ కొంచెం లైట్గా. ఓకే, రెయిన్బో స్ప్రింకిల్స్ ఇవి కొంచెం. ఓకే గాయస్, ఓకే నెక్స్ట్ వచ్చి ఇవి ఫ్రూట్ ఫిల్లింగ్స్ అంట. ఫ్రూట్ ఫిల్లింగ్స్ అంటే మీకు ఇదిగోండి ఇలా ఇలా ఫ్రూట్స్ కూడా ఉంటాయి. మనకు కావాలంటే ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇది కూడా ఫ్రూట్ ఫిల్లింగే. సో ఇవన్నీ కూడా ఇది ఒక ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూసారా పేర్లు, raspberry fruit, strawberry fruit, blueberry fruit, fruit popcorns. ఇదిగోండి ఇలా ఉంటాయి. ఇదిగోండి ఇలా మనకు కావాలంటే చాక్లెట్స్ అలాగే తినాలని లేదు, ఫ్రూట్స్తో కూడా మనం ఫిల్లింగ్ చేసుకొని అయితే తినచ్చు ఐస్ క్రీమ్ని. చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ కూడా. సో నేనైతే బ్లూబెర్రీ జస్ట్ కొంచెం బ్లూబెర్రీ వేద్దాం. ఓకే, నెక్స్ట్ ఈ ఫ్రూట్స్ ఇది కూడా బాగుంది కదా, ఫ్రూట్ పాపర్స్ అంట ఇవి. ఇవి కూడా కొంచెం లైట్గా వేస్తున్నాను నేను. ఓకే, రెడ్ వెల్వెట్ కేక్ కూడా ఉంది ఇక్కడ. బ్రౌనీస్ అండ్ ఇగోండి ఇక్కడ కూడా ఉన్నాయి flavours, kiwi, peach, red cherry, ఇలా అన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి. మనకి ఏ ఫ్లేవర్ కావాలో అవి చూస్ చేసుకొని అయితే కూడా వేసేసుకోవచ్చు మనం బౌల్లో. నెక్స్ట్ ఇదిగోండి ఇది, నెక్స్ట్ ఇది, నెక్స్ట్ వచ్చేసి dark choco chips, choco chips ఉంటాయి కదా అవి కూడా ఉంటాయి. ఓకే, నెక్స్ట్ వేఫర్స్ ఉన్నాయి, ఓరియోస్ ఉన్నాయి, ఈ చిక్స్ ఇవి కూడా ఉన్నాయి. ఓకే, స్ప్రింకిల్స్ ఇవి వేసుకుందాం. నెక్స్ట్ మనం ఇన్ని మిక్స్ చేస్తున్నాం, లోపలే ఉన్నాయి ఇద్దా, లోపలే ఉన్నాయి ఇద్దంటారా, ఇన్ని మిక్స్ చేస్తున్నాను
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు?
జున్ను కోసం అని చెప్పి ఇవన్నీ బాగుంటాయని చెప్పి ట్రై చేస్తున్నా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఓకే, చాక్లెట్ ఒకటి కూడా తీసుకుంటున్నా. నిజంగా ఇన్ని ఫ్లేవర్స్ అనేది మనం చూస్ చేసుకోవడం అనేది చాలా సూపర్ కదా. నెక్స్ట్ సిరమ్స్ కూడా ఉన్నాయండి. ఇదిగో న్యూట్రిల్లా కూడా ఉంది, ఎక్కువ వద్దు. ఓకే, టేస్ట్ కోసం జస్ట్. ఓకే, ఇవన్నీ ఇదిగోండి ఇలా సిరమ్స్ అయితే ఉంటాయి. మనకి ఏది నచ్చితే అది చూస్ చేసుకోవచ్చు ఇట్లా. ఆహా, ఇక నా ICE CREAM అయితే రెడీ అయిపోయిందో.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఇగోండి నా ICE CREAM అయితే ఇంకా రెడీ అయిపోయింది. చూసారా ఎన్ని ఫ్లేవర్స్ యాడ్ చేశానో, సూపర్ అయితే ఉంది కదా. ఇప్పుడైతే మనం ఇక్కడ వెయిట్ వేయించి ఎన్ని గ్రామ్స్ అయితే అంత. ఓకే, ఇదిగో ఇక్కడ పెట్టాను. ఓకే, 195.6 ఉందంటండి. ఓకే, 245 రూపీస్ అయిందంట. సో పర్వాలేదు, క్రీమ్ స్టోన్ లాగే రీజనబుల్ కాస్ట్. కాకపోతే ఏంటంటే మనకి ఏ ఫ్లేవర్ అయినా సరే నచ్చినట్టు తినచ్చు కాబట్టి సో not bad. The come జున్ను తిందాం రా. ఇంకా ఇది అబ్బా భలే ముంచుతున్నాడు ఇడు. వావ్, చాలా బాగా అందులో ఇలా డిప్ చేసి మరీ తింటున్నాడు జున్ను. ఏ చాలు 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 చాలు. మొత్తం చాక్లెట్, మధ్య మధ్యలో చాక్లెట్ చిప్స్ కూడా భలే మంచి క్రంచీగా తగులుతున్నాయి. బాగుంది బాగుంది. కాకపోతే జాగ్రత్తగా చూస్ చేసుకొని అయితే తీసుకోండి ఫ్లేవర్స్.
ఓకే, చూసారు కదండి, ఈ ICE CREAM ఏంటంటే యోగట్ ICE CREAM. So ఏంటంటే ఈ ICE CREam and non fat అని ఇక్కడ ఉంది కదా, అంటే ఫ్యాట్ లేని ICE CREam అనమాట. సో ఎవరైనా హ్యాపీగా తినొచ్చు, పిల్లలు కూడా తినొచ్చు. ప్రోబయోటిక్స్ కూడా ఉంటాయి ఇందులో, కాల్షియం అండ్ ఇవన్నీ కూడా ఇలా అందుకే రాశారు. తెలియని వాళ్ళకి ఎవరైనా ఉంటే ఇది కూడా చూసుకోవచ్చు అనమాట. ఓకే, ఇంకా మేమైతే ఈ ఐస్ క్రీమ్ని బాగా అయితే లైక్ చేసాం, మేము నచ్చిన ఫ్లేవర్స్ అయితే వేసుకొని. సో మీరు కూడా అయితే ఇక్కడికి వచ్చి ఒకసారి అయితే ఈ సమ్మర్ సీజన్లో ట్రై చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Bye.